కడతాయన్నది కూడా క్వశ్చన్ కదా.
అంటే అఫ్ కోర్స్ ఆమె కూడా ఏ పార్టీలో చేరబో
అన్నిటికీ మించి ఆమె కాంగ్రెస్ పైన పొలిటికల్ అటాక్ చేస్తుంది, బీజేపీ పైన కూడా పొలిటికల్ అటాక్ చేస్తుంది కదా.
అవును, ఆమె ఏ పార్టీలో చేరను అని చెప్తున్నారు. అంటే సొంత పార్టీ పెట్టే అవకాశం కనిపిస్తుంది ఒకటి. రెండోది కేసీఆర్ కేటీఆర్ను పల్లెత్తు మాట అనలేదు కాబట్టి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చే అవకాశం కూడా అంటే ద్వారాలు అలా ఉంచుకుందా, ఎలా చూడాలి దీన్ని?
అంటే దారాలే ఉంచాలనుకుంటే ఇంత దారాలు దారాలు తెరిస్తే మూసేస్తానికి స్కోప్ ఉండదు. తెరవలేదు, ఆమె విడగొట్టేసింది కదా, తీసి నట్లు బోల్టులో తీసి పక్కకు పడేసింది కదా. సో ఇంత డ్యామేజ్ జరిగినాక ఇప్పుడు ఆమె కా బీఆర్ఎస్లో చేరడం అంత ఈజీ కాదు, ఆమెను చేర్చుకోవడం అంత ఈజీ కాదు. అంటే ఇమీడియట్గా భవిష్యత్తులో ఏం జరుగుతుందనేది ఎవరు చెప్పగలం? చాలా చాలా పర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్ ఎప్పుడైనా జరగచ్చు. కవిత తిరిగి బీఆర్ఎస్కే వస్తుందా, కాంగ్రెస్లో చేరుతుందా, బీజేపీలో చేరుతుందా, రాజకీయాల్లో ఎనీథింగ్ is possible. అది సమస్య కాదు. Politics itself is art of possible అంటారు కదా. సో అందువల్ల కానీ ఇప్పటికిప్పుడైతే ఆమె చేరడము సాధ్యం కాదు, ఆమెను చేర్చుకునడము సాధ్యం కాదు. ఎందుకంటే ఆమె ఆమె క్రియేట్ చేసినటువంటి రచ్చ, సో అది బియాండ్ రీకన్సిలియేషన్, అంటే నీకు సర్దుబాటుకు దాటి ఆ స్టేజ్ దాటిపోయింది కదా. సో అందువల్ల అదంతా అందులో ఇప్పుడు ఆమె ఇంకా ఏమైనా ఉంటే ఈ రచ్చను పెంచగలగాలి తప్ప తగ్గించడానికి అవకాశమే లేదు. మనకు తెలియని ఆమె డిమాండ్లను ఏదైనా బిఆర్ పార్టీ నాయ నాయకత్వం లేదా కేసీఆర్ తండ్రిగా ఆ మీట్ కావటానికి ఒక ప్రెషర్గా పనిచేస్తుంది అంతే తప్ప ఇప్పటికిప్పుడు ఆమె చే ఆమె చేరాలనుకోవడమో చేర్చుకోవడం జరగదు.
రైట్.
తర్వాత ఇదేమి చివరి ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు. ప్రాసెస్లో ఆమె ఇప్పుడు ఇప్పుడు వ్యూహం అయితే అట్ ప్రజెంట్ వ్యూహం తనను కేసీఆర్ కేటీఆర్ పంపలేదు, మా నాన్న మా అన్న మంచి వాళ్ళే, వాళ్ళను హరీష్ రావు సంతోష్ రావు లాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేశారు, మా నాన్న ప్రతిష్టను మా అన్న భవిష్యత్తును కాపాడటం కొరకే నేను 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 ఆరాటపడుతున్నాను అని చెప్పడం. ఈలోగా రాజకీయ ఆమె చెప్పింది కదా, ఒక ఇండికేషన్ కూడా ఇచ్చింది, నేను మూమెంట్ నుంచి వచ్చాను మళ్ళీ మూమెంట్లోకి పోతాను అని. ఈలోగా ఆమె కాంగ్రెస్ బీజేపీలను టార్గెట్ చేస్తూ తన యాక్టివిటీస్ అయితే కొనసాగిస్తుంది. ఎందుకంటే పబ్లిక్ లెజిటిమసీ కొరకు ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రాసెస్లో ఎక్కడైనా మళ్ళీ కన్వర్జెన్స్ పాయింట్ ఉంటే ఉండవచ్చు.